వెంకటేశ్వర స్వామి గానామృతం మా పేరంటంలో ఒకళ్ళ ఇంట్లో జరిగిందండి. ఈ వెంకటేశ్వర స్వామి స్వయంగా పలికిన పలుకులు. ఎలా ఈ వెంకట గానామృతం చేస్తున్నంతసేపు మనకి ఏదో తెలియని ఒక ఆనందంగా ఒకటి ఉంటుందండి. మనమే దగ్గరుండి స్వామివారి కళ్యాణం చేయిస్తున్నామా అన్నంత ఆనందంగా ఉంటుంది. ఒక్కసారి జీవితంలో చదివి తీరాలండి ఈ గానామృతం అంటే ఏంటో. అది చెబితే వర్ణించడం సరిపోదు, చాలదు, మన మాటలు కూడా సరిపోవు, అంత బాగుంటుంది. చదివే కొద్దీ ఇంకా వినాలి, తర్వాత ఏమైంది, తర్వాత ఏమైంది అని అనిపిస్తూ ఉంటుంది ఈ గానామృతం. ఈ వెంకటేశ్వర స్వామి గానామృతం అందరూ కలిపి చదువుతూ ఉంటే, ఆయన చరితం వింటూ ఉంటే పాపాలన్నీ తొలగిపోతాయి. ఏడు కొండలు ఎక్కినంత ఆనందం మనసు పరవశించిపోతుంది. ఈ ఏడుకొండల గానామృతంలో ఒక్కొక్క ఘట్టం వైకుంఠంబున భృగువు శ్రీహరి వక్షస్థలమును తన్నుట, వైకుంఠమున పాలకడలిపై శ్రీ మహావిష్ణువు పవళించగా ఆదిలక్ష్మి ఈ పాదమును తొత్తగా చూసిన వారిదే జన్మము ధన్యము. అది చూసిన శ్రీ మహావిష్ణువుపై కోపగించి లక్ష్మీదేవి భూలోకమునికి చేరుట. లక్ష్మీదేవిని వెతుకుతూ నారాయణుడు శేషాద్రి చేరుట. నారాయణ గురించి వెతుకుతూ బ్రహ్మ శివుడు ఆవు దూడగా మారుట. ఆవు స్వామికి క్షీరములిచ్చుట. చోళరాజుకు విష్ణుమూర్తి శాపమిచ్చుట. శ్రీహరి వరాహస్వామికి స్థలము అగుటుట, స్థలము అడిగాడుట. స్వామివారు శ్రీహరి వకుళామాత వద్దకు చేరుట. పద్మావతీదేవి జన్మ వృత్తాంతం. నారదముని పద్మావతీదేవికి శ్రీహరే పతికి నీ పతికి అవగలడు అని చెప్పి తెలుపుట. ఆ శ్రీనివాసుడే వేటకు వెళ్ళుట. నారదముని ఆకాశరాజుతో నారాయణుడే నీ అల్లుడి అని చెప్పుట. ఆ శ్రీనివాసుడు శృంగారవనమును చేరుట. అప్పుడు శ్రీనివాసుడు పద్మావతిని చూడుట. చెలికత్తెలతో శ్రీనివాసుడు వెళ్ళిపోమనుట. శ్రీనివాసుడు పద్మావతితో మాట్లాడటం. పద్మావతి శ్రీనివాసుతో మాట్లాడటం. ఈ శ్రీనివాసుడు పద్మావతితో శ్రీనివాసునితో చెలికత్తెలతో రాళ్లతో కొట్టుట. వకుళామాతకు శ్రీనివాసుడు పద్మావతిని వివరించినని చెప్పుట. ఆ శ్రీనివాసుడు ఎరుకల స్వామి వేషములో దాల్చుట. పద్మావతి విరహ బాధ. శ్రీనివాసుడు సోది చెప్పటం. వకుళామాత ఆకాశరాజుతో పెండ్లి మాటలు పలుకుట. ఆకాశరాజు బృహస్పతితో శుభలగ్నము వ్రాయించుట.
శుకముని శ్రీనివాసునకు లగ్నపత్రిక అందించుట. ఆ శ్రీనివాసుని వద్దకు నారదముని వచ్చి లగ్నపత్రిక ఇచ్చుట. శ్రీనివాసుడు కుబేరుని వద్దకు ధనమును అప్పుగా తీసుకొనుట. శ్రీనివాసుడు పిలువగా విశ్వకర్మ నగరమును నిర్మించుట. ఆ శ్రీనివాసుడి కళ్యాణం పెండ్లి పనులు దేవతలు చేయుట. శ్రీనివాసుని పెళ్లి కుమారుడిగా చేయుటం. శ్రీనివాసుడు పెళ్లికి తరలి వెళ్ళుట. ఆకాశరాజు శ్రీనివాసునికి వరపూజ జరుపుట. పెండ్లి మండపము కట్టుట. పద్మావతిని పెండ్లి కూతుర్ని చెయ్యటం. స్వామివారికి ఎదురుగా కోలాట ఉత్సవాలు. పద్మావతి శ్రీనివాసుని కళ్యాణము. అప్పగింతలు. శ్రీనివాసుడు భార్యతో అగస్త్యముని ఆశ్రమంలో నివాసము. ఆకాశరాజు కైవల్యం ఎందుట. శ్రీనివాసుడు తొండమానుడికి వరము ఇచ్చుట. శ్రీనివాసుడు పద్మావతితో శేషాచలము చేరుట. కొల్హాపురమున లక్ష్మీదేవి దిగులు చెందుట. నారదుడు లక్ష్మీదేవి కడుకు తెలియచెండును ఎత్తుచుండును. నారదుడు లక్ష్మీదేవిని శేషాచలము పంపుట. లక్ష్మీదేవి శ్రీనివాసుని పద్మావతి చూచుట. శ్రీనివాసుడు లక్ష్మీదేవితో, లక్ష్మీదేవి శ్రీనివాసుని దెప్పుట. పద్మావతి లక్ష్మీదేవితో కళ్యాణం. లక్ష్మీదేవి పద్మావతితో కళ్యమాడుట. ఇద్దరు ఇలా దెప్పి పొడుచుకుంటూ శ్రీనివాసుడు శిలారూపము పొందుట. స్వామివారిని ఇలా శిలారూపములో చూసి లక్ష్మీ పద్మావతులు దుఃఖించుట.
మీరు ఆవిడ
వకుళామాత స్వామి శిలారూపము చూసి దుఃఖించుట.
వరము సగిన నీ
శ్రీనివాసుని శిలారూపము మాట్లాడుట. తొండమానుడు శ్రీనివాసుడికి ఆలయము నిర్మించుట.
పరమయోగులకు పరి పరి విధముల వరము సగిన నీ పాదము తిరువెంకటగిరి శిరమణి చూపిన పరమ పదముని పాదము. అందరూ బ్రహ్మ కడిగిన పాదము పాదము.
ఓ దేవదేవ దేవతా సార్వభౌమ తవ నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ అయనోత్సవ సంవత్సరోత్సవ ఏవ భవతు. అస్మిన్ గ్రామే చదానాం సర్వేషాం భక్తజనానాం.
కూర్చోండి.